K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivas Reddy గారు, పిఎస్సిఎస్ చైర్మన్ గారు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, రామలక్ష్మీపురం కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోదా ఉంది కానీ ఆడ తప్పేది, ఎంత దూరం పోవాలా, చాలా దూరం పోవాలా.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పోతే మంచిగానే ఉంటుంది కానీ చాలా దూరం పోవాలా.
రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్న ఈ జతలో ఎడమవైపు గిత్త పేరు టచ్ చేసి చూడు, లాస్టే.
బెదురు బెదురు బెదురుదిగా ఏం పేరు పెట్టుకుందిగా బెదురు టచ్ చేయకూడదని అర్థం.
ఆహా కేక, టచ్ చేసి చూస్తే బ్లాస్టే.
ఇంకా దాన్ని టచ్ చేసి చూడండి గొల్ల ఇక మనిషిగా
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. ఆహా కేక.
లేతేనే లేకుంటే నా నాలుగులో పోతావు.
K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్ల చెరువు.
డబల్ తాడు పట్టుకుని చూడు, లోపల పలతాడు పట్టుకుడుగా
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు, మేళ్లచెరువు, శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు. ఆహా నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం యలమందారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మెమోరియల్ పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్లచెరువు కంబైన్ జత రెడీగా ఉండాలి.
సౌండ్ ఆపు. ఇంటికి పోయినా చూసుకో సెల్లు. ఇందులో పడితే అది కాపీరైట్ పడిద్ది.
ఆహా, మన్నెంపల్లి వెంకటరావు గారు రావాలండి, జత రాసుకురావాలి.
జెడ్ నైన్.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆ మైక్ ఏంది? ఆ mic
M S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా మన గ్రామంలో జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఎంతో బ్రహ్మాండంగా గతంలో నాలుగు రోజుల పాటు కార్యక్రమాల్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. నాలుగు రోజుల పాటు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. ఈ సంవత్సరం అనుకోకుండా రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని ఎంతో బ్రహ్మాండంగా ఈ రోజు ఆరు పల్లి భాగానికి, రేపు రెండు పల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. జాగ్రత్త. ఆహా! కేక, హా, హా, హా. ఈ రోజు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వినుత్న అగ్రిటెక్ ఎల్ఎల్పి హైదరాబాద్ వారు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని Sai Krishna iron hardware general merchant Kodad Kothuru Purnachandrarao గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు.
ఇత్తానికే వచ్చిన ఆయన మళ్ళీ నన్ను చూసి మళ్ళీ అటు
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
అబ్బా మగోడు రా నాయన, అది అంత వెనకబడ్డ లేపింది మళ్ళీ.
Koppula K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటరెడ్డి గారికి ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ రామినేని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ఐదు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కంబైన్స్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యులు వారి జత ఐదు వేల రెండు వందల ఎనభై అడుగుల దూరం లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
ఇరవై ఎనిమిది రౌండ్ రెడ్డి, ఇరవై ఎనిమిది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ పగ్గాల సారథ్యంలో బ్లూ పాయింట్ వేసుకున్న వ్యక్తి మాజీ సర్పంచ్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, రామలక్ష్మీపురం. మూడు గిత్తలతో ఈ సైజులో మన పోటీకి రావడం జరిగింది. వారికి అభినందనలు, ధన్యవాదములు. Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుందని వెంకటరెడ్డి గారు చూసుకోండి. లైవ్ యూట్యూబ్ లోకి వెళ్ళి Mellachervu gitthalu కొట్టాలి.
హలో, సరే సరే. అర్థం కాలేదండి.
ఆయన ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని లైవ్ చూసి వచ్చిండు.
అవును,
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏమో ఏం కొట్టానా లైవ్?
Mellachervu gitthalu.
నేల చెరువు కొట్టాలా అంటే మాదారంగా వచ్చింది పేరు నేల చెరువు గిట్లా.
కొట్టు సాయపడి కట్ట ఆధారం కొట్టు వస్తాయి.
పనికే తప్పింది పాప ఐదు ఏళ్ళు.
ఆహా కేకా అంకిరెడ్డి గారు, ఆహా ముందుకు తట్టుకోవాలా, ముందుకు పది ఇల్లు అంటావు. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎడమ వైపు గిత్త పేరు టచ్ చేసి చూడు బ్లాస్టే.
చూడు నేను పోయి అయిపోతారు బయట దాని ముందు
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది.
అరే మడిచిపోతున్నా వెనక ఆడపోయి పడితేనే
ఆహా కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది. టచ్ చేస్తే బ్లాస్టే. ఎడమ వైపు గిత్త మెరుపు తీగ, కరెంటు తీగ. ఆహా కేక. ఇప్పుడు పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. రావాలండి, జత బయలుదేరి రావాలిక. శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం యలమందారెడ్డి వెంకటరెడ్డి గారి మెమోరియల్, పోషం గోవర్ధన్ రెడ్డి గారి మేళ్లచెరువు కంబైన్, గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బాపట్ల జిల్లా భీష్మ దేవర గిత్తలు బయలుదేరి రావాలి. ఆహా సింహం ఒక్కసారి బరిలోకి దిగితే ఆరు వన్ సైడే. వెంకటరెడ్డి గారు హుషారు మీద ఉన్నారు,
వారు వన్ సైడ్ అని ఆర్కే బుల్స్ పట్టుకొని ఉంటున్నావుగా, ఇదే అన్న డైలాగు.
ఏరారెడ్డి గారు హుషారు మీద ఉన్నారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషముల వెనుకంజలో ఉన్నవి. ఆహా కేక. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. ఆహా రావండి, అక్కడ జత బయలుదేరి రావాలి.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పెట్టే ఎరికే పోతాయి.
ఆఖరి జత బయలుదేరి రావాలండి. పోషం యలమందారెడ్డి గారు, వెంకటరెడ్డి గారి మెమోరియల్. యలమందారెడ్డి గారు వేపల మాదారం గ్రామానికి అల్లుడంట. యలమందారెడ్డి గారు, వెంకటరెడ్డి గారి మెమోరియల్. పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మాదారానికి అల్లుడే. మన ఊరికి అల్లుడు
రెండు నిమిషములు ఉన్నది. మీరు వచ్చేసాలిక ఇడవండి.
ఊరు అమ్మాయిని చేసుకోరు, ఈ ఊరిని చేసుకున్నారు.
మీరు వచ్చే టైం సరిపోద్ది. ఇడవండి, ఇడవండి, ఇడవండి అయ్యా.
మాదారానికి అల్లుడు మరి అంతేకాదు లచ్చి.
ఆహా, కేక రూటు జింకం ముందు కాదు, ఏలారెడ్డి గారి ముందు కాదు. ఆహా, కేక, సింహం బరిలోకి దిగింది. వదిలే.